విపత్తులు సంభవించినప్పుడు ప్రజల ప్రాణాలను కాపాడడంలో జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ అందిస్తున్న సేవలు అభినందనీయమని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ 10వ బెటాలియన్ ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం సహకారంతో శుక్రవారం మహబూబ్ నగర్లోని సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని ఆవరణలో కూలిపోయిన కట్టడాల నుండి ప్రజలను రక్షించడంపై నిర్వహించిన మాదిరి డ్రిల్కు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జనవరి 19న జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ ఆవిర్భవించిన రోజు సందర్భంగా ముందుగా ఆయన జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థకు అభినందనలు తెలియజేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ విపత్తులు సంభవించినప్పుడు వారిని కాపాడడం ద్వారా ప్రజల్లో ఆత్మవిశ్వాసం నెలకొల్పేందుకు జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ ఇలాంటి మాదిరి డ్రిల్ను దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తారని తెలిపారు. ఎక్కడైనా విపత్తులు సంభవిస్తే జాతీయ విపత్తుల సంస్థ బృందాలు సిద్ధంగా ఉంటాయని, తాను ప్రత్యక్షంగా జగిత్యాల జిల్లాలో కలెక్టర్గా పనిచేసిన సమయంలో, అదేవిధంగా గత సంవత్సరం తెలంగాణలో సంభవించిన భారీ వర్షాలలో చిక్కుకున్న 10 మంది ప్రాణాలను కాపాడడమే కాకుండా ఒక ద్వీపంలో ఇరుక్కుపోయిన గొర్రెలను, మనుషులను రక్షించిన ఘనత ఎన్డీఆర్ఎఫ్కు ఉందని తెలిపారు. ఈ విధంగా మాక్ డ్రిల్ నిర్వహించడం వలన ప్రజలు ఆత్మవిశ్వాసంతో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందానికి సైతం ప్రాక్టీస్లా ఉంటుందని అన్నారు. ఎక్కడైనా భవనాలు, నిర్మాణాలు కూలిపోయినప్పుడు లోపలికి వెళ్లేందుకు మెట్లు, లిఫ్టులు పనిచేయకపోవడం, అలాగే అగ్ని ప్రమాదాలు వంటివి సంభవించినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎలా రక్షిస్తాయో కళ్లకు కట్టినట్టుగా తెలియజేయడం జరిగిందని ఆయన తెలిపారు. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ డిప్యూటీ కమాండర్ దామోదర్ సింగ్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ మాట్లాడారు.
ఉంటారు, ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరినీ వేరే వేరే ఏరియాస్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. First of all number of casualties ఉంటే వాళ్ళని ట్రయల్ చేయడం జరుగుతుంది. సీరియస్గా ఉన్న విక్టిమ్స్ని ఏ విధంగా ట్రీట్ చేయాలి, వాళ్ళని ఫస్టే అంబులెన్స్ షిఫ్ట్ చేయాలి. నార్మల్గా చిన్న చిన్న ఇంజరీస్ ఉన్నాయి వాళ్ళని ఒక రకంగా ట్రీట్ చేయాలి. అంటే వాళ్ళ ప్రయారిటీ, నెంబర్ ఆఫ్ సీరియస్నెస్, దాన్ని ట్రయేజ్ అంటారు. ట్రయేజ్ చేసి విక్టిమ్స్ని అవ్వచ్చు, వాళ్ళు ఇంజరీ అవ్వచ్చు. ఆల్రెడీ వీళ్ళు వచ్చింది వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం. అవి సార్ కరెక్ట్ పీపీ యూజ్ చేయకుండా పనిచేస్తూ ఉంటే వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ అవుతాయి. సో అది అవాయిడ్. ఇప్పుడు చూస్తే ఇక్కడ ఎన్సీసీ స్టూడెంట్ సార్, అతనే విల్లింగ్గా వస్తున్నాడు, నేను వచ్చేస్తా అన్నాడు. ధీరే ధీరే ధీరే.
So loose, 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 loose. Sir, నార్మల్గా ఒక విక్టిమ్ పైనుంచి రావడానికి కొంచెం ధైర్యం కావాలి. సో మన
ఇంకా జరగండి, వెనక ఇంకా జరగండి. అరే, కెమెరా పెట్టకండి, కొంచెం వెనకరా.
రైట్. ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలోని ఇంటిగ్రేటెడ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కాంప్లెక్స్లో NDRF, National Disaster Response Force 10th Battalion వారిచే ఈరోజు మాక్ డ్రిల్ కార్యక్రమాన్ని దామోదర్ సింగ్, ఎన్డీఆర్ఎఫ్ టీమ్ లీడర్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం మెంబర్స్ మరియు అలానే డిస్ట్రిక్ట్ ఫైర్ టీం కూడా ఈ మాక్ డ్రిల్ అన్నది కండక్ట్ చేయడము. ఎప్పుడన్నా కానీ ఏదన్నా బిల్డింగ్ డ్యామేజ్ అయినా కానీ, ఎవరన్నా పబ్లిక్ లోపల స్ట్రకప్ అయిపోతే వాళ్ళను ఆ బిల్డింగ్ నుంచి స్టెప్స్ కానీ అవన్నీ కూడా ఫెసిలిటీ లేనప్పుడు, బ్లాక్ అయినప్పుడు, లిఫ్ట్లు పనిచేయనప్పుడు ఎట్లా పైన బిల్డింగ్ నుంచి వాళ్ళని రెస్క్యూ చేస్తారు అన్నది వాళ్ళకు రియల్ టైం డెమో చూపించడం జరిగింది. ఫస్ట్ ఎన్డీఆర్ఎఫ్ టీం మెంబర్స్, ఆ తర్వాత విక్టిమ్స్ ఎవరైతే లోపల స్ట్రకప్ అయి ఉన్నారో వాళ్ళని కూడా ఎట్లా రెస్క్యూ చేయాలి అన్నది చూపించడం జరిగింది. అలానే ఈ ఫైర్ ఫైటింగ్ మెజర్లో ఎట్లా వాళ్ళు యాక్ట్ చేస్తారు, రెస్క్యూ చేసిన వాళ్ళని వాళ్ళకు జరిగిన ఇంజురీస్ని బట్టి ఒక ట్రయేజ్ లాగా ఏర్పాటు చేసి ఎవరెవరిని ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయాలి, ఎవరెవరికి హాస్పిటలైజేషన్ చేయాలి, అవన్నీ కూడా రియల్ టైం ఒక కమ్యూనికేషన్ రూమ్ లాగా, ఒక మెడికల్ రూమ్ లాగా, ప్లస్ రెస్క్యూ రూమ్ లాగా మాక్ డ్రిల్ని కళ్ళక అందరికి కూడా చూపించడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసిన జిల్లా అధికారులు, ఎన్సీసీ మెంబర్స్, ఎన్సీసీ ఆఫీసర్స్, ఆ తర్వాత పోలీస్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది, పిల్లలందరూ కూడా దీన్ని డైరెక్ట్గా విజువలైజ్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటి అని అంటే, ఎప్పుడన్నా విపత్తులు జరిగినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ టీం అనేది ఒకటి ఉంటుంది, State Fire Department Response Force ఉంటుంది, వీళ్ళు మనల్ని కాపాడతారు అన్న కాన్ఫిడెన్స్ ఒకటి క్రియేట్ చేయడం అండ్ పబ్లిక్లో పానిక్ ఉండకపోవడం వల్ల ఉండకుండా చేయడానికి ఈ మాక్ డ్రిల్స్ అన్నీ కూడా తోడ్పాటు అవుతాయి. ఈరోజు మరొక విశేషం ఏంటంటే, లక్కీగా ఈరోజు ఈ ఎన్డీఆర్ఎఫ్ ఫామ్ అయిన డే, హ్యాపీ, I mean వాళ్ళ రైజింగ్ డే. సో వాళ్ళందరికీ కూడా ఎన్డీఆర్ఎఫ్ టీంకి మహబూబ్ నగర్ జిల్లా యంత్రాంగం తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
District Collector Shri Ravi Naik ji and Additional Collector Local Body Ji Shivendra Pratap ji, सभी जिले के सभी अधिकारीगण और फायर के जो अफसर आए हुए हैं, कमांड सर, उनका बहुत बहुत धन्यवाद व्यक्त करता हूँ। ख़ासतौर से सर ने जो वर्ड्स कहे हैं वो एनडीआरएफ के लिए काफ़ी ओवरवेलमिंग है हमारे लिए और हमारे लिए प्रेरणा स्रोत है कि हम इसी तरीके से आपके तेलंगाना की और देश की सेवा करते रहें। और आज हमारा रेजिंग डे है, जो सर ने हमें दुआएं दी हैं, उसके लिए बहुत धन्यवाद ज्ञापित करते हैं। और इस प्रकार से सर का सहयोग हमेशा बना रहता है एनडीआरएफ साथ में हमेशा। सर ने जो है अभी सर इससे पहले जगतियाल में थे तो वहाँ भी सर ने बहुत सहयोग किया और यहाँ पर भी इसी प्रकार से सहयोग रहा है। और आगे भी हम कामना करते हैं कि इसी प्रकार से हम आपकी सेवा करते रहें। With these word, thank you very much sir.